అందరికీ నమస్కారం. మరి సరిపల్లి వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ బొడ్డు శ్రీనివాస్ గారి ప్రథమ సంవత్సరీకం సందర్భంగా వారి శ్రీమతి ఆ, మరి విజయలక్ష్మి గారు, మరి వారి కుమారుడు హర్ష, వీరి ఆర్థిక సహాయంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో ఆ, ఉదయం టీ టిఫిన్లు, రెండు పూటల భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం ఆ, బొడ్డు శ్రీనివాస్ గారికి మరణానికి మనం సంతాప సూచకంగా వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని మనసారా భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి వారి భర్త గారిని, బాబేమో వారి తండ్రి గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. నిజంగా ఆ, చాలా ఆనందదాయకం. ఆ, వా- వారి బాబు తండ్రి రుణం తీర్చుకున్నట్టు మనకి ఆ, కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. మరి ఈ బాబు చదువు బాగా పూర్తి చేసుకుని మరి ఉన్నత పదవులు అలంకరించి పెద్ద ఉద్యోగం చేయాలని చెప్పి మనమంతా మన ఆశ్రమం తరపున కోరుకుందామమ్మా. జై హింద్.